Hello friends, welcome to Mythri's world. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు నేను చింతకాయ పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను చింతకాయలను ఒక హాఫ్ కేజీ చింతకాయలు తీసుకొని బాగా కడిగి ఉడికించుకోవాలి. ఆ ఉడికిన తర్వాత అలాగే హాఫ్ కేజీ పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. వీటి కూడా శుభ్రంగా కడుక్కొని చిన్న ఘాట్లు పెట్టుకొని వాటిని కూడా రెడీగా ఉంచుకోవాలి. ఈ చింతకాయ ఉడికిన తర్వాత పొట్టు తీసి కొద్దిగా వాటిని ఆ పులుసును చిక్కగా తీసుకొని వడగట్టి జల్లిగంటలో వడగట్టి మనం తీసుకోవాలి. ఈ పులుసు అంతా ఇలా రెడీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకుందాము. తర్వాత దీనికి కొద్దిగా కడాయి పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల ఆవాలు, ఇవన్నీ కూడా సపరేట్గా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చేసుకుని వీటిని మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి పచ్చడిలో కలపడానికి పక్కన పెట్టి చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ చింతపండు పులుసు ఉంది కదా, ఇందులోకి నేను ముందుగానే నువ్వుల పొడి రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ స్పూన్తో నేను ఒకటిన్నర స్పూను నువ్వుల పొడి వేస్తున్నాను. తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. వీటన్నింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా స్పూన్తో బాగా కలిపి పెట్టుకోవాలి. ఒకవేళ కావాలనుకుంటే టేస్ట్ చూసుకోవచ్చు. చూసుకొని ఏదైనా అవసరమైతే వేసుకోవచ్చు. తర్వాత ఇంక సరిపడేంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ మనం ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు కూడా సరి చూసుకొని వేసుకోవాలి. తర్వాత మనం దీనికి పోపు పెట్టుకుందాము. పోపు కంటే ముందు కొద్దిగా కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఇందులో మనం పచ్చిమిర్చిని చిల్లి కొద్దిగా ఘాట్లు పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ చేయొద్దు. కొద్దిగా వాటి మీద కొంచెం మచ్చలుగా వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకొని వాటిని తీసి తర్వాత కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాము. అందులో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులన్నీ కూడా వేసుకొని తర్వాత దంచి ఉంచుకున్నటువంటి వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనకు సరిపడేంత పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని అవసరమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి ఈ వెల్లుల్లి కూడా బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఈ చింతపండు పులుసు ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఒక మరుగు వచ్చేంత వరకు, అంటే కొద్దిగా మరిగేంత వరకు స్టవ్ మీద పెట్టుకొని కొంచెం మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా కాసేపు అందులో ఉడకనివ్వాలి. అంటే దీన్ని ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు. కాస్త వేడి తగిలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. ఇది ఎక్కువ ఉడకనివ్వద్దు. మిర్చి వేసిన తర్వాత ఉడికితే మెత్తగా అయిపోతాయి కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చింతపులుసు పచ్చిమిర్చితో పచ్చడి రెడీ అయిపోయినట్టే. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.